శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ పరమపూజ్య గురుదేవులు స్వామి నిఖిలేశ్వరానందగా ప్రసిద్ధులైన డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారి జన్మదిన సందర్భంగా శ్రీ నిఖిలేశ్వరానంద gurucharira అనే దానిని ధారావాహికను ప్రారంభించుకున్నాం. ముందుగా గురుదేవులతో నాకు కలిగిన అదృష్టవశంగా నాకు కలిగిన పరిచయాన్ని గురించి మీ అందరికీ తెలియజేశాను. ఇప్పుడు మనం నేరుగా శ్రీ నిఖిలేశ్వరానంద గురు చరిత్రలోనికి ప్రవేశిస్తున్నాం. దీనిని ఆయన హిందీలో రాశారు. ఒక రకంగా ఇది ఆత్మకథాత్మకమైన సాధనా ప్రయాణం. దానికి ఆయన హిందీలో పెట్టిన పేరు నిఖిలేశ్వరానంద చింతన్. దానిలో ఆయన తాను ఇంటి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి సిద్ధాశ్రమ సంచాలకులు అయ్యేదాకా సాగిన సాధనాత్మకమైన ప్రయాణాన్ని బహు ఉత్కంఠభరితంగా వివరించారు. ఆ పుస్తకానికి ముందు ఆయన ఒక ప్రవేశిక అనే దానిని రాశారు. దానిలో గురువు, శిష్యుడు, ఆ లక్షణాలు అవన్నీ కూడా వివరించారు. ఆ ప్రవేశికతో సహా మనం ఆ ఆ పుస్తకాన్ని తెలుగులో అనువదించుకున్నాం కాబట్టి మొత్తంగా ప్రవేశికతో మొదలుపెట్టి క్రమంగా మనం ఆ సాధనాత్మక ప్రయాణంలోకి ప్రవేశిద్దాం. ముందుగా ప్రవేశిక. ఇదంతా కూడా ఆయన మాటలు. ఎక్కడైనా నేను అనేది వస్తే అది నేను కాదు, పరమపూజ్య గురుదేవులు డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రవేశిక. గురుదేవ జగత్సర్వం బ్రహ్మ విష్ణు శివాత్మకం గురో పరతరం నాస్తి తస్మాత్ సంపూజయేద్గురుం. అంటే ఈ సమస్త జగత్తు గురుమయమైనది. గురువే బ్రహ్మ విష్ణు శివస్వరూపుడు. గురువును మించిన పరమతత్వం మరొకటి లేదు. అందువల్ల గురువు ఒక్కడే వందనీయుడు, పూజనీయుడు అని అర్థం. మానవ శరీరం అద్భుతమైనది. ఈ శరీరంలోనే సమస్త తీర్థాలు, సమస్త తంత్రాలు, సమస్త బీజాక్షరాలు, మూలాక్షరాలు, విహగాక్షరాలు ఉన్నాయి. కానీ మానవుడు తనను తాను అర్థం చేసుకోవడంలో అసమర్థుడైపోయాడు. అందుకే గమ్యరహితంగా తిరుగుతున్నాడు. వాస్తవానికి మానవుడంటే ఏమిటి అనే విషయాన్ని సాక్షాత్కరింపజేయగలవాడు గురువు మాత్రమే. అయితే గురువు అంటే నామమాత్ర గురువు కారాదు. గురువు శిష్యునిలోని అంతఃశక్తిని జాగృతం చేయగలిగి ఉండాలి.
అతడిని ఆత్మానందంలో విలీనం చేయగలిగి ఉండాలి. శక్తిపాతం ద్వారా కుండలిని మేల్కొల్పగలిగి ఉండాలి. ఎవరు జ్ఞానాన్ని ప్రసాదించగలరో, ఎవరు ప్రేమను అందించగలరో, ఎవరు నిష్కామతను ఇవ్వగలరో, ఇష్టదైవ దర్శనాన్ని ఎవరు కలిగించగలరో ఆ వ్యక్తే గురువు. అలాంటి గురువే శివపదానికి కళ్యాణపదానికి అర్హుడు. యో గురుస్స శివప్రోక్తః యశివస్స గురుస్మృతః ఉభయోరంతరం నాస్తి గురోరపి శివస్య చ. అంటే గురువే శివుడు, శివుడే గురువు. శివుడికి గురువుకి ఎంత మాత్రమూ తేడా లేదు అని అర్థం. అలాంటి గురువే సర్వజ్ఞుడు కాగలడు. ఆ గురువు సంపాదనలో కాక త్యాగంలో పాఠాలు నేర్పుతాడు. ద్వేషానికి బదులు ప్రేమలో పాఠాలు నేర్పుతాడు. వ్యష్టికి బదులు సమష్టిలో శిష్యుని విలీనం చేస్తాడు. కానీ గురువును అర్థం చేసుకోవడం అత్యంత కఠినం. అతడు గృహస్థ జీవనంలో ఉంటూ కూడా దానికి అంటకుండా బురదలో పద్మంలా ఉంటాడు. అందుకే హఠయోగ ప్రదీపికలో ఇలా అన్నారు: దుర్లభో విషయత్యాగ దుర్లభం తత్వదర్శనం దుర్లభా సహజావస్థ సద్గురోః కరుణాం వినా. అంటే సద్గురువు కృప లభించకపోతే విషయభోగాలను త్యజించడం కఠినం, తత్వజ్ఞానము లభించదు, కైవల్య పదప్రాప్తి సంభవం కాదని అర్థం. గురువు అంటే ఒక వ్యక్తి కాదు, ఆ వ్యక్తిలో నిహితమయ్యున్న జ్ఞానం. గురుభక్తి అనేది ఒక దివ్య జ్యోతి వంటిది. అది శిష్యుని ఆంతర్యంలో స్థిరపడి గురువును దర్శింపజేస్తుంది. అప్పుడు శిష్యుని నోటి నుండి ఏ మాట వెలువడినా అది గురునామ సంకలితంగా ఉంటుంది. శిష్యునికి గురువు యొక్క ఆదేశమే మంత్రం, ఆజ్ఞాపాలనమే దీక్ష. కానీ మనస్సులో మాలిన్యం ఉన్నప్పుడు, రాగద్వేషాలు ఉన్నప్పుడు సందేహం, భ్రాంతి, నింద జనిస్తాయి. ఈ వికారాలు పెరిగిన కొద్దీ మనస్సులోని గురుమూర్తి మసకబారి ఆ వ్యక్తి సాధనా క్షేత్రంలో వెనకబడిపోతాడు. సాధనా క్షేత్రంలో సఫలుడు కావాలంటే ఆ వ్యక్తి మనస, వాచ, కర్మణ పరిశుద్ధుడు, పవిత్రుడు అయి ఉండాలి. అతడి ఆంతర్యంలోని మాలిన్యాలు, అసత్యం, సందేహం, పరనింద దూరం కానంత వరకు అతడికి సాధనా క్షేత్రంలో ప్రవేశించే అధికారం లేదు. అందువల్ల అతడి బాహ్య ఆంతరిక స్వరూపాలు రెండూ పరిశుద్ధం కావాలి. అతడి ఆసనం పవిత్రంగా ఉండాలి. అతడి వస్త్రాలు శుద్ధ పవిత్ర సహజంగా ఉండాలి. అవి మరీ నాసిరకంగానూ ఉండకూడదు, అలా అని కన్నులు మిరుమిట్లు గొలిపేటట్లు ఉండకూడదు. తన సమస్త జీవితాన్ని గురువుకు సమర్పించిన వ్యక్తి మాత్రమే సాధనాక్షేత్రంలో సఫలుడు కాగలడు. శిష్యుని మనస్సులో తర్కం ఉన్నంతకాలము అతడి బుద్ధి నిర్మలం కాజాలదు. సాధనకు ఆధారం విశ్వాసమే. ఎవరి హృదయంలో విశ్వాసమనే సముద్రం పొంగులెత్తుతూ ఉంటుందో ఆ వ్యక్తి సాధనా క్షేత్రంలో పరిపూర్ణంగా సఫలుడవుతాడు.
మానవుడు ఏ పని కోసం జన్మించాడో ఆ పనిని సరిగా నెరవేర్చగలిగినప్పుడే అతడి జీవితం సార్థకమైనట్టు లెక్క. ఆ పనిని పూర్తి చేయనంత వరకు అతడి జీవితం అసంపూర్ణమనే చెప్పాలి. ఆ కార్యం ఏమిటో గుర్తించి పూర్తి చేయించే బాధ్యత శ్రేష్ఠుడైన గురువుపైనే ఉంటుంది. అందుకే శ్రేష్ఠ గురువును పొందిన వారికి పరిపూర్ణ జీవనము, దాని సార్థకత లభిస్తాయి అని లోకోక్తి. శారదా తిలకంలో శ్రేష్ఠుడైన గురువు గురించి ఇలా రాశారు. మాతృత పితృత శుద్ధ శుద్ధభావో జితేంద్రియ సర్వాగమానాం సారజ్ఞ సర్వశాస్త్రార్థతత్వవిత్ పరోపకార నిరతో జప పూజాది తత్పరః అమోఘవచన శాంతో వేద వేదార్థపారగ యోగ మార్గానుసంధాయి దేవతా హృదయంగమ ఇత్యాది గుణసంపన్నో గురుస్సయేవ సమ్మతః. తల్లిదండ్రుల వైపు నుంచి పవిత్రుడు, హృదయంలో నిరంతరం సమన్వయ భావ సముద్రం పొంగులెత్తేవాడు, ఇంద్రియాలను పూర్తిగా జయించినవాడు, సమస్త ఆగమ గ్రంథాలు తెలిసినవాడు, సమస్త శాస్త్రాలు ఎరిగినవాడు, ప్రతి క్షణం ఇతరులకు మేలు చేసేవాడు, జప పూజ ధ్యానాలలో దక్షత కలవాడు, అమోఘ సిద్ధ వాక్కు కలవాడు, శాంతస్వభావుడు, వేదరహస్యాలు తెలిసినవాడు, యోగ మార్గంలో ప్రవృత్తుడైనవాడు, దేవతలకు ప్రియతముడు, నిగమాగమాలలో నిష్ణాతుడు అయిన వ్యక్తి గురువు అనిపించుకోవడానికి అధికారం కలవాడవుతాడు అని అర్థం. గురువు విషయంలో ఇన్ని నిబంధనలు నియమాలు ఉన్నట్టే శిష్యుని, యోగ్య శిష్యుని విషయంలో కూడా కొన్ని నియమాలు ఉపనియమాలు ఉన్నాయి. ఆ గీటురాయిపై నిగ్గుదేరినవాడే నిజమైన శిష్యుడనే గౌరవాన్ని పొందగలడు. శిష్య కులీన శుద్ధాత్మా పురుషార్థపరాయణ అధీతవేద కుశల దూరముక్త మనోభవ హితైషీ ప్రాణినాం నిత్యమాస్తిక్యస్త్యక్త నాస్తిక స్వధర్మ నిరతో భక్త్యా పితృమాతృహితోద్యత వామన కాయవసుభిర్గురుశుశ్రూషణే రతః త్యక్తాభిమానో గురుషు జాతి విద్యాధనాదిభిః గుర్వాజ్ఞాపాలనార్థం హి ప్రాణవ్యయరతోద్యతః విహత్య చ స్వకార్యాణి గురుకార్యరతః సదా దాసవన్ నివసేద్యస్తు గురౌ భక్త్యా సదా శిశుః కుర్వన్నాజ్ఞాం దివారాత్రౌ గురుభక్తిపరాయణః ఆజ్ఞాకారీ గురుశిష్యో మనోవాక్కాయ కర్మభిః మంత్రపూజా రహస్యాని యో గాయతి సర్వదా త్రికాలం యో నమస్కుర్యాద్ ఆగమాచారతత్వవిత్ సయేవం శిష్య కర్తవ్యో నేతర స్వల్పజీవనః ఏతాదృశ గుణోపేతః శిష్యో భవతి నాపరః.
శిష్యుడు నిరంతరం పురుషార్థ సాధనలో, పరిశ్రమలో నిమగ్నుడై ఉండాలి. వేదాల విషయంలో జిజ్ఞాస, జ్ఞానం ఉండాలి. నిర్దేశించిన పనిని ఏకాగ్రంగా చాతుర్యంతో పూర్తి చేయాలి. కామవాసనలకు దూరంగా ఉండాలి. కామ, క్రోధ, లోభాది దుర్గుణాల నుండి దూరంగా ఉండాలి. శిష్యుడు సమస్త ప్రాణుల మేలు కోరేవాడై ఉండాలి. ఆత్మహితాన్ని కోరేవాడు, ఆస్తికుడు, ప్రభు చరణాలపై పూర్ణ శ్రద్ధ కలవాడు, తన ధర్మాన్ని నిష్ఠగా పాలించేవాడు, తల్లిదండ్రుల పట్ల శ్రద్ధాభక్తులు కలవాడు అయి ఉండాలి. శిష్యునికి తొలిగీటురాయి, తుదిగీటురాయి కూడా ఒకటే. అది గురువు దగ్గర అహంకారాన్ని ప్రదర్శించకపోవడం. జాతి, కుల, ధన విషయాలలో తాను గురువు కన్నా అధికుడిని అనే భావన ఉండరాదు. తను మన ధనాలతో పరిపూర్ణంగా గురువుకు సమర్పితుడు కావాలి. త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయే. ఓ గోవిందా, నీ వస్తువును నీకే సమర్పిస్తున్నాను అనే భావనయే అతడిలో ఉండాలి. గురువు ఆజ్ఞను ప్రాణాలను త్యజించైనా పూర్తి చేయగలవాడే శిష్యుడు. అయినా మనస్సులో ఎలాంటి దర్పము, అహంకారము తలెత్తరాదు. తన పనులను వదులుకుని అయినా సరే గురుకార్యాన్ని పూర్తి చేయాలి. గురువు దగ్గర నిత్యము సేవకుని వలె వినమ్రుడై నేర్చుకునేందుకు సిద్ధంగా ఉండాలి. అతడి ప్రవర్తన శిశువులా ముగ్ధంగా ఉండాలి. రేయింబవళ్ళు గురుహితం కోసమే ప్రవర్తించాలి. మనోవాక్కాయ కర్మల గురు ఆజ్ఞను పాలించాలి. నిత్యము గురు చరణాల వద్ద కూర్చొని గురువు ఏమి నేర్పినా దానిని శ్రద్ధాపూర్వకంగా స్వీకరించి మననం చేయాలి. గురుముఖంగా లభించిన రహస్యాలను గోప్యంగానే ఉంచాలి. గురువు ఆజ్ఞ పొందకుండా వాటిని బయటికి ప్రకటీకరించకూడదు. ఇలాంటి గుణాలు కలిగిన వాడే నిజమైన శిష్యుడు అనే పదాన్ని పొందడానికి అధికారి కాగలడు. ఇది శ్రీ నిఖిలేశ్వరానంద గురు చరిత్రలో మొదటి అధ్యాయం. దీనిలో ఆయన మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది, గురువు ఎటువంటి వాడు ఉండాలి, శిష్యుడు ఎటువంటి వాడై ఉండాలి అనే విషయాల్ని స్పష్టంగా చెప్పారు. ఇంత వివరంగా చెప్పడానికి ఒక కారణం ఉందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడి నుంచి ఆయన సాధనాత్మక ప్రయాణం అనేది మొదలు కాబోతోంది. ఈ ప్రయాణంలో ఆయన అనేక మందిని అనేక మంది గురుస్థానీయులను కలిశారు. వాళ్ళ లక్షణాలన్నీ కూడా, అంటే తాను కలిసిన గురువుల లక్షణాలు, వారి దగ్గర తాను ప్ర శిష్యునిగా ప్రవర్తించిన తీరు, ఆ రెండూ కూడా ముందుగా దీనిలో ఆయన సూచించారు అని నాకు అనిపిస్తుంది.
ఎందుకంటే తర్వాతి కాలంలో ఆయన ఏ గురువు దగ్గరికి వెళ్ళినా దీనిలో చెప్పిన గురు లక్షణాలు వారిలో ఉన్నాయి. అలాగే వారి దగ్గర ఈయన ప్రవర్తన ఇందులో చెప్పిన శిష్య లక్షణాలతోటే కూడి ఉంది. అందువల్ల ఈ ప్రయాణంలో తన సాధనలో తాను ఎటువంటి గురువుని కలిశాడు, వారి దగ్గర తాను ఎటువంటి శిష్యునిగా మెలిగాడు అనే విషయాలని ఒక భూమికగా, ఒక ఫౌండేషన్గా మొదటి అధ్యాయంలో ఆయన అందించారు అని నేను అనుకుంటున్నాను. గురు కృప వలన తోచిన మాటే గాని ఇది నా మేధ, తెలివితేటలు వీటి వల్ల వచ్చిన మాట కాదు. ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు, ఇప్పుడు ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు తోచిన మాట, ఆ మాటని గురుచరణాలకి సమర్పిస్తూ మనం వచ్చే వీడియో నుంచి ఇక నిజమైన సాధనాత్మక ప్రయాణంలోకి, ఆ ప్రపంచంలోకి ప్రవేశిద్దాం. jaigurudev. స్వస్తి.